ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పడాలపల్లిలో ఐదు పెంకుటిల్లు ధ్వంసం. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ పరిధి పడాలపల్లిలో గత నాలుగు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు గాను వార్డులోని పురాతన పెంకుటిల్లు బాధితులు లంబ సత్యనారాయణ, బత్తుల మంజుల, నందికృష్ణ, నందిరాములు, మట్టెల ప్రకాష్ల ఇల్లు ధ్వంసం కాగా సంబంధిత కౌన్సిలర్ బొంది అరుణ వెంకట్ గౌడ్లు కూలిన ఇండ్ల వద్దకు వెళ్లి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారీ వర్షాలకు నష్టం వాటిల్లిన కుటుంబాలను అధికారుల దృష్టి కేంద్రీకరించి నష్టపరిహారం అందించాలని పదకొండో వార్డును అధికారులు సందర్శించి పూర్తి వివరాలు సేకరించి నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బొంది మహేష్ గౌడ్, లంబరాజు యాదవ్, కానుకుంట సుదర్శన్, రవి, వంశీ, నరేష్ తదితరులు పాల్గొన్నారు.